సౌండ్ తగ్గించు. Welcome to A one T V Telugu News. రాబోయే రోజంతా తుఫాను విపత్తును ఎదుర్కొనేందుకు బాపట్ల జిల్లా యంత్రాంగం పూర్తిగా సిద్ధమైందని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. రెండు రోజుల్లో తుఫాను బాపట్ల, పల్నాడు, గుంటూరు, నెల్లూరు జిల్లాలను ప్రభావితం చేసే అవకాశం ఉందని తెలిపారు. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లొద్దని హెచ్చరిస్తూ ప్రజలు భయపడకుండా జాగ్రత్తలు పాటించాలని సూచించారు. జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ రెవెన్యూ సిబ్బందితో కలిసి పోలీసు శాఖ కత్తు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపడుతుందన్నారు. కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి పరిస్థితిని పర్యవేక్షించనున్నట్లు అధికారులు వెల్లడించారు.
గత కొన్ని గంటలు నుంచి బే ఆఫ్ బెంగాల్లో ఒక సీవియర్ సైక్లోన్ ఏర్పడతా ఉంది. దాదాపు తొమ్మిది వందల కిలోమీటర్ దూరంలో సముద్రంలో ఉన్నది. అది ఆంధ్రప్రదేశ్ కోస్ట్కి వస్తూ ఉన్నది. దాదాపు ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది నుంచి పదకొండు గంటల మధ్యలో కాకినాడ దగ్గర ఇది ల్యాండ్ఫాల్ ఉంది అని మెటలాజికల్ డిపార్ట్మెంట్ నుంచి మాకు ఇన్ఫర్మేషన్ రావటం జరిగింది. దీని భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ చీఫ్ సెక్రటరీ గారు, గౌరవ డీజీపీ గారు, అలాగే అన్ని డిపార్ట్మెంట్స్ సెక్రటరీలు, కలెక్టర్స్, ఎస్పీతో సమావేశమై తీసుకోవాల్సినటువంటి అన్ని జాగ్రత్తలను కూడా తీసుకోమని మమ్మల్ని అందరినీ కూడా అప్రమత్తం చేయటం జరిగింది. ఆ నేపథ్యంలో జిల్లాలో ఉన్నటువంటి అన్ని అధికారులు, పోలీస్ అధికారులు అప్ టు గ్రామ స్థాయి దాకా అందరితో సమావేశమయ్యాము. అందరూ కూడా ఈ సైక్లోన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి కావాల్సినటువంటి అన్ని చర్యలు తీసుకోమని తెలియచేయటం జరిగింది. మీ ద్వారా ప్రజలందరికీ తెలియచేయటం ఏమనగా, ఇది ఒక సీవియర్ సైక్లోన్ అని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎక్కువ గాలితో కూడినటువంటి వానం ఉండబోతుంది. సోమవారం పొద్దున్నుంచి మొదలుకొని అంటే సోమవారం పొద్దున, అంటే ఇరవై ఏడవ తేదీ పొద్దున ప్రకాశం, నెల్లూరు, బాపట్ల ఈ జిల్లాలకి, అలాగే పల్నాడు, అన్నమయ్య ఈ జిల్లాలకి రెడ్ అలర్ట్ ఉంటే, అట్లే ఇరవై ఎనిమిదికి ఆ సైక్లోన్ మూమెంట్ అనేది పైన వెళ్తుండగా కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పడమర గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ, కాకినాడ, అట్లే ఇరవై తొమ్మిది కూడా మనకి ఎఫెక్ట్ ఉంటుంది. సో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అనేది చాలా క్రిటికల్ మూడు రోజులు. Heavy to very heavy rainfall జిల్లాలో రాబోతుంది. సో కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ నేపథ్యంలో ఎవరు కూడా కంగారు పడకుండా, ఎవరు కూడా భయపడకుండా మీకు కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు ప్రభుత్వం తరపు నుంచి మనం చేస్తామని తెలియజేస్తూ, ఎవరు ఎక్కడైనా ఇబ్బందులు ఎదుర్కొంటే కంట్రోల్ రూమ్ నంబర్ కూడా మీకు తెలియజేస్తాం. ఆ కంట్రోల్ రూమ్కి కూడా కాల్ చేసి మీరు తెలుసుకోవచ్చు. ఒక గ్రామ సచివాలయంలో అన్ని అధికారులు అందుబాటులో ఉంటారు, మండల స్థాయిలో అన్ని అధికారులు అందుబాటులో ఉంటారు, జిల్లా స్థాయిలో అన్ని అధికారులు అందుబాటులో ఉంటారు. సీ కోస్ట్లో ఉన్నటువంటి నూట ఎనిమిది హ్యాబిటేషన్లు, ఇరవై రెండు రెవెన్యూ గ్రామాలు, ఈ అన్ని గ్రామాలు చాలా అప్రమత్తంగా ఉండాలని రేపల్లె, నిజాంపట్నం, బాపట్ల, వేటపాలెం, చిన్నగంజం, కర్లపాలెం ఈ మండలాలు ఫస్ట్ మనకు వర్షం ప్లేస్లో, అలాగే మనకు పైనుంచి కింద డ్రైన్ అవుతున్నటువంటి కొన్ని వాగులు ఉన్నాయి, కారంచేడు, ఇంకోలు, ఈ అన్ని లొకేషన్స్ని కూడా మనం డీటెయిల్డ్ ప్లాన్ చేయటం జరిగింది. పిల్లలకి సెలవు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ప్రజలు మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని, అనవసరమైన పయనం చేయకూడదని కోరుతున్నాను. అలాగే సముద్ర ప్రాంతం కానీ నదిలో కానీ ఈ సమయంలో వెళ్ళడం మీరు రిస్క్ అనేది తీసుకోకూడదు అని తెలియజేస్తున్నాను. అలాగే ఇంకా కొన్ని వివరాలు పోలీస్ యంత్రాంగం నుంచి తీసుకున్న చర్యల గురించి ప్రీతం ఎస్పీ గారు.
ఐదు రోజుల్లో రాష్ట్రం మీద మరియు మన బాపట్ల జిల్లా మీద ప్రభావం చూపనున్న ఈ సైక్లోన్ మొంథన్, ఈ సైక్లోన్ అలర్ట్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు కలెక్టర్ గారు, మేము, అదేవిధంగా అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ ఈరోజు సమావేశమై తీసుకోవాల్సినటువంటి ముందస్తు చర్యల మీద సమగ్రంగా చర్చించి తదనుగుణంగా అన్ని డిపార్ట్మెంట్స్, అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ జిల్లా కేంద్రం లెవెల్లో, డివిజనల్ లెవెల్లో, ఏసీ లెవెల్లో, మండల లెవెల్లోను, ఈవెన్ గ్రామ సచివాలయంలోనూ అందరూ కూడా టీమ్స్ వైజ్ అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ కమింగ్ ఈ ఐదారు రోజులు ఈ తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో సైక్లోన్ మొంథాన్ని ఎదుర్కోవడానికి చేపట్టవలసినటువంటి అన్ని ముందస్తు చర్యల మీద ప్రిపేర్డ్నెస్తో ముందుకెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము పోలీస్ కంట్రోల్ రూమ్ని జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయడంతో పాటు ఎస్డిఆర్ఎఫ్ టీంని ప్రత్యేకంగా బాపట్ల జిల్లాకు రప్పించి హెడ్ క్వార్టర్లో పొజిషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లా కేంద్రం నుంచి నాలుగు క్విక్ రెస్పాన్స్ క్విక్ రియాక్షన్ టీమ్స్ని ఏవైతే ఉన్నాయో క్విక్ రెస్పాన్స్ టీమ్స్ని నాలుగు టీమ్స్ని ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా సబ్ డివిజన్ లెవెల్స్లో కూడా ఎఫెక్టెడ్ ఏరియాస్కి, నాన్ ఎఫెక్టెడ్ ఏరియాస్ నుంచి కూడా టీంను మొబిలైజ్ చేసి ఎనీ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉన్నా కూడా అక్కడికి మొబిలైజ్ చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ యొక్క తుఫాన్ ఇంపాక్ట్ వల్ల ఈ విండ్స్ యొక్క impact hundred to one twenty K M per hour ఉండే అవకాశం ఎక్కువ ఉందని మనకు వెదర్ అలర్ట్ ఉంది కాబట్టి, సో దానికి అనుగుణంగా ఎక్కడైనా సరే ఈ నేషనల్ హైవేస్ వెంబడి కానీ, అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో కానీ ఈ ట్రీస్ ఫాల్ అయినప్పుడు ఇమీడియట్గా ట్రాఫిక్ క్లియరెన్స్ సంబంధించి చేపట్టవలసినటువంటి అన్ని చర్యల్ని, అదేవిధంగా లో లైన్ ఏరియాస్లో కావచ్చు, ఈ వాగులు, వంకలు, చెరువులు, కరకట్టల దగ్గర ఎక్కడైనా బ్రీచ్ అయ్యే అవకాశాలు ఉన్నటువంటి అలాంటి ప్లేసెస్ అన్నింటినీ కూడా ముందస్తుగానే ఐడెంటిఫై చేసుకొని రెవెన్యూ యంత్రాంగంతో విలేజ్ లెవెల్స్లోను, అదేవిధంగా మండల లెవెల్స్లోను ఆ ప్రాంతాల్లోని ముందస్తుగా ఆ పికెట్స్ని, అదేవిధంగా ఓవర్ఫ్లో రెయిన్ వాటర్ గత కొద్ది రోజులుగా జిల్లాలో కురుస్తున్నటువంటి వర్షాలకి ఆల్రెడీ ఎఫెక్టెడ్ అయినటువంటి ప్రాంతాల్లో మన యొక్క యంత్రాంగం పనిచేస్తుంది. ఈ ప్రాంతాలతో పాటు కమింగ్ డేస్లో ఎఫెక్ట్ అయ్యేటువంటి అన్ని ప్రాంతాలని ముందస్తుగా అసెస్ చేసుకొని అన్ని ప్రాంతాల్లోనూ ఈ పోలీస్ పికెట్స్ని రెవెన్యూ ఆఫీసర్స్తో కలిసి, అదేవిధంగా ట్రాఫిక్ డైవర్షన్స్ ఏవైతే ఉన్నాయో ట్రాఫిక్ డైవర్షన్స్ అవసరమైనటువంటి ట్రాఫిక్ డైవర్షన్స్ చేసుకుంటూ ఎక్కడా కూడా ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా, ఎటువంటి డెత్స్ జరగకుండా అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ కలిసి పనిచేయడానికి సమగ్రంగా ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్ళడం.